గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జగద్గురువైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, పత్రి మేడం గారికి నా హృదయపూర్వక ఆత్మ ప్రణామములతో ఈరోజు భగవద్గీత పద్నాలుగవ అధ్యాయం ఐదవ శ్లోకం నుంచి ప్రారంభించుకుందాం. సత్వం రజస్తమ ఇది గుణాః ప్రకృతి సంభవాః నిబధ్నంతి మహాబాహో దేహే దేహినామవ్యయం. ఈ శ్లోకం యొక్క పదచ్ఛేదం తెలుసుకుందాం. సత్వం రజః తమః ఇతి గుణాః ప్రకృతి సంభవాః నిబధ్నంతి మహాబాహో దేహే దేహినం అవ్యయం. ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్తున్నారంటే, ఓ మహాబాహో, ప్రకృతి వలన, మహాబాహో అంటే అర్జునుడు, ప్రకృతి వలన కలిగిన సత్వరజో తమో గుణాలు నాశరహితుడైన జీవాత్మను దేహంలో బంధిస్తున్నాయి. అంటే ఇప్పుడు నిజానికి గుణాలకు ఒక ప్రత్యేకమైన అస్తిత్వం ఏమీ లేదు. గుణాలన్నీ మనస్సులోనే కలుగుతూ ఉంటాయి. రకరకాల సందర్భాలలో రకరకాల అంటే మానసిక పరిస్థితులే ఈ గుణాలుగా అభివ్యక్తం అవుతూ ఉంటాయి. ఎప్పుడు మనకి ఏ గుణం ప్రకోపిస్తే తద అనుగుణంగా మనసు మారుతూ ఉంటుంది. జీవాత్మ వాస్తవానికి నిజానికి గుణాతీతుడు అయినప్పటికీ ఆయా గుణాలతో తాదాత్మ్యం చెంది సుఖ దుఃఖాలను ద్వంద్వాలను అనుభవిస్తూ ఉంటాడు. ఆయా అనుభవాలు సంస్కారాలను వాసనలను సృష్టిస్తున్నాయి. తద్వారా వివిధ జన్మలను పొందుతూ బంధాలలో చిక్కుకుంటున్నాడు. అంటే ఏంటంటే మన వాస్తవానికి మనమే సృష్టికర్తలు అన్నమాట. ఇప్పుడు మనకు ఆ సమయంలో సాత్విక గుణం మనకి ఆ బుద్ధి వచ్చిందనుకోండి, ఆ గుణంలో ఉంటాము. లేకపోతే తమో గుణం, లేకపోతే రజోగుణం, ఆ ఆ గుణాన్ని బట్టి ఆయా కర్మలు నిర్దేశించబడుతూ ఉంటాయి. మళ్ళీ ఈ కర్మలు తరువాత మళ్ళీ జనన మరణ చక్రంలో బందీలు అవి నెక్స్ట్ జన్మకి కారణమవుతూ ఉంటాయి. అందువలన మన వాస్తవానికి మనమే సృష్టికర్తలము అని ఈ శ్లోకంలో మనకి వివరించారు. ఇప్పుడు తర్వాత శ్లోకం పద్నాలుగవ అధ్యాయం తొమ్మిదవ శ్లోకం. సత్వం సుఖే సంజయతి రజః కర్మణి భారత జ్ఞానమావృత్య తు తమః ప్రమాదే సంజయత్యుత.
ఈ శ్లోకం యొక్క పదచ్ఛేదం తెలుసుకుందాం. సత్వం సుఖే సంజయతి రజః కర్మణి భారత జ్ఞానం ఆవృత్య తు తమః ప్రమాదే సంజయతి ఉత. అంటే ఈ యొక్క పదచ్ఛేదం మనం ఎప్పుడైతే తెలుసుకున్నామో ఈ పదాలన్నీ కలిపితే శ్లోకం మనకి చదవటానికి వీలుగా వస్తుంది, పారాయణం చేయడానికి వీలుగా వస్తుంది. ఓ అర్జున, సత్వగుణం వలన సుఖాసక్తి, రజోగుణం వలన కర్మాసక్తి, తమోగుణం జ్ఞానాన్ని కప్పివేసి ప్రమాదాలను కలిగించి జీవుడిని బంధిస్తున్నవి. ఎంతో ఆశ్చర్యం కదా ఇది. ప్రకృతి వలన పుట్టిన గుణాలతో జీవుడు బంధించబడుతున్నాడు. సత్వ రజో తమో గుణాలు త్రిగుణాలు. సత్వగుణం ఏమిటి? మలినాలు లేకుండా నిర్మలమైనది, ప్రకాశవంతమైనది అయినప్పటికీ ఆత్మను లౌకిక సుఖశాంతుల పట్ల ఆసక్తితోనూ లౌకిక పా పాండిత్య ఆసక్తితోనూ బ బంధిస్తుంది. అంటే ఏంటి? నేను సుఖంగా ఉన్నాను, నేను పండితుడిని అనే అటువంటి అనుభ అభిమానాలు జీవాత్మకు లౌకిక సుఖంతో లౌకిక పాండిత్యంతో బంధం ఏర్పరిచి ఆత్మజ్ఞాన సాధనకు జీవన్ముక్త స్థితికి ప్రతిబంధకాలవుతాయి. ఈ రజోగుణం వలన విపరీతమైన కోరికలు కలుగుతాయి. మనకు దొరకని విషయాల మీద అవి కోరికలను కలగజేసి, దొరికిన వాటి మీద అనాసక్తిని కలగజేసి, అంటే వాళ్ళకి తృప్తి ఉండదు, ఇంకా కావాలి, ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో కావాలి. దొరికి దొరకలేని వాటి మీదేమో కోరిక, దొరికిన వాటితో అనాసక్తి, అంటే ఆసక్తి లేకుండా ఉండడము. మరి ఏవేవో కర్మలు చేసేటట్లు చేసి జీవాత్మను మరింత లోతుల్లోకి బంధించి వేస్తాయి. అక్కడ తృప్తి లేకపోతే మరింత లోతుల్లోకి వెళ్ళిపోతాం మనం. తామస గుణం వల్ల మంచి చెడు విచక్షణ జ్ఞానం నశిస్తుంది. సోమరితనం, అతి నిద్ర ముంచెత్తుతాయి. అజ్ఞానజనితమైన ఈ తమోగుణము అవివేకాన్ని కలగచేసి ఆత్మసత్యాన్ని పూర్తిగా కప్పివేసి జీవుణ్ణి బంధించి వేస్తుంది. పరిపూర్ణత్వానికి సుగుణాల వల్ల కానీ దుర్గుణాల వల్ల కానీ బంధం ఉండకూడదు. సుగుణాల వల్ల కూడా ఉండకూడదు. మనం సంకెళ్ళు అనేవి ఇది బంగారంతో చేసినా వెండితో చేసినా సంకెళ్ళు అవుతాయి కానీ ఆభరణాలు కాలేవు కదా. అలాగే ఈ మూడు గుణాలు కూడా ఆత్మను ఏదో విధంగా బంధించేవే అవుతున్నందువలన మనం ఏం చేయాలి? చివరికి అన్ని గుణాలను అధిగమించి నిర్గుణుడుగా మారాలి. తమో గుణం నుంచి రజోగుణం, రజోగుణం నుంచి సాత్విగుణం, సాత్విక గుణం నుంచి శుద్ధ సాత్వికం, అక్కడి నుంచి నిర్గుణంలోకి వెళ్ళాలన్నమాట మనం. ఇలా నిర్గుణుడుగా మారాలి అని ఈ శ్లోకంలో చక్కగా శ్రీకృష్ణ పరమాత్మ మనకు చెప్తున్నారు. ఇప్పుడు తర్వాత శ్లోకానికి వెళ్దాం. పదిహేనవ అధ్యాయం ఎనిమిదవ శ్లోకం.
శరీరం యదవాప్నోతి యచ్చాప్యు ఉత్క్రమతీశ్వరః గృహీతైత్వాని సంయాతి వాయుగంధాన్ ఇవ ఆశయాత్. ఓ అర్జున, వాయువు ఒక చోట నుండి ఇంకొక చోటకు వాసనలను ఎలా తీసుకుపోతుందో జీవాత్మ మనస్సు ఇంద్రియ వాసనలను తీసుకుని ఈ శరీరాన్ని విడిచిపెట్టి ఇంకొక శరీరాన్ని పొందుతుంది. అంటే భౌతిక శరీరంలో ఎన్నో విషయాలు మన మనసుకు అందిస్తూ ఉంటాయి కదా, ఇంద్రియాలు ఎన్నో విషయాలను మన మనసుకు అందిస్తూ ఉంటాయి. మనస్సు అన్నది ఏం చేస్తుంది? బుద్ధిని అనుసరించి తన వివేకాన్ని బట్టి ఆయా విషయాలను అనుభవిస్తూ ఉంటుంది. ఆ అనుభవాల సారాన్ని, జ్ఞానాన్ని సంస్కారాల రూపంలో మనస్సు తనలో నిక్షిప్తం చేసుకుంటుంది. వాసనల రూపంలో వీటికి రూపం ఉండదు. జీవాత్మ ఒకానొక దేహాన్ని విడిచి వెళ్ళేటప్పుడు, అంటే ఒకానొక మరణ సమయంలో తనలో ఉన్న వాసనా సమూహాన్ని తీసుకుని సూక్ష్మ శరీరంగా స్థూల శరీరాన్ని విడిచి వెళ్ళిపోతుంది. అంటే తనలో వాసన సమూహాన్ని, ఆ గుణాల యొక్క అవన్నీ తీసుకుని సూక్ష్మ శరీరంగా వెళ్ళిపోతుంది. ఈ సంస్కారాలు, ఈ వాసనలు తర్వాత జన్మల్లో గుణాలుగా రూపొందుతాయి. జీవాత్మ ఎప్పటికప్పుడు తన యొక్క సంస్కారాలకు, వాసనలకి అనుగుణంగా వేరొక శరీరాన్ని పొందుతుంది. అంటే ఇంకొక జన్మ ఎత్తుతామన్నమాట. ఈ విధంగా వేరు వేరు ప్రాంతాల్లో వేరు వేరు దేహాలు ధరిస్తూ వేరు వేరు జన్మలు తీసుకుంటూ నిరంతరము స్వీయ ఆత్మ పరిణామ క్రమంలో సక్రమంగా ఎదగడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది జీవాత్మ. అంటే ప్రతి జన్మలోనూ కూడా ఎంతో కొంత ఎదుగుదలను అది నేర్చుకుంటూ, అనేక విషయాలు నేర్చుకుంటూ ప్రయాణం సాగిస్తుంది జీవాత్మ. తర్వాత శ్లోకానికి వెళ్దాం మాస్టర్స్. పదిహేనవ అధ్యాయం పదవ శ్లోకం. ఉత్క్రామంతం స్థితం వాపి భుంజానాం వా గుణాన్వితం విమూఢనానుపశ్యంతి పశ్యంతి జ్ఞానచక్షుషః. ఈ శ్లోకం యొక్క పదచ్ఛేదం. ఉత్క్రామంతం స్థితం వా అపి భుంజానాం వా గుణాన్వితం విమూఢాః న అనుపశ్యంతి పశ్యంతి జ్ఞానచక్షుషః.
ఓ అర్జున, జీవాత్మ దేహంలో గుణాలను కలిగి ఉన్నప్పుడు, విషయాలను అనుభవించేటప్పుడు, శరీరాన్ని వదిలి వెళ్ళేటప్పుడు జ్ఞానచక్షువు కలిగిన జ్ఞానులు మాత్రమే గ్రహించగలరు. అంతేగాని అజ్ఞానులు ఈ విషయాన్ని అర్థం చేసుకోలేరు. ఇప్పుడు భౌతిక శరీరంలో జీవాత్మ నివసిస్తోంది. తన పూర్వజన్మ సంస్కారాలకు అనుగుణంగా తన గుణాలను కలిగి ఉంటుందని తెలుసుకున్నాము. బాహ్య ఇంద్రియాలతో గ్రహించిన విషయాలను తన గుణాలకు అనుగుణంగా అనుభవిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే మరణం ఆసన్నమైందో తనలోని సంస్కారాలను, వాసనలను తీసుకుని స్థూల శరీరాన్ని విడిచి సూక్ష్మ శరీరంగా వెళ్ళిపోతుందని తెలుసుకున్నాం కదా. ఇటువంటి నిగూఢ సత్యాలను జీవాత్మ ఈ శరీరంలో గుణాలతో కలిసి ఉన్నప్పుడు కానీ, విషయాలను అనుభవించేటప్పుడు కానీ, చివరికి శరీరాన్ని విడిచిపెట్టేటప్పుడు కానీ ఆయా యథార్థాలను అంటే సత్యాలను అజ్ఞానులు ఏమాత్రం తెలుసుకోలేరు. కేవలం జ్ఞాననేత్రం కలిగిన జ్ఞానులు మాత్రమే, అంటే దివ్యచక్షు ఉత్తేజితమైన జ్ఞానులు మాత్రమే జీవాత్మ స్థితులను యథార్థంగా ఉన్నది ఉన్నట్లుగా గ్రహించగలుగుతారు. ఈ జ్ఞాననేత్రం, ఈ దివ్యచక్షు అన్నది కేవలం ధ్యాన సాధన ద్వారానే సిద్ధిస్తుంది. ఇప్పుడు పద్దెనిమిదవ అధ్యాయం అరవై ఆరవ శ్లోకం తెలుసుకుందాం. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. ఈ శ్లోకం యొక్క పదచ్ఛేదం. సర్వధర్మాన్ పరిత్యజ్య మాం ఏకం శరణం వ్రజ వ్రజ అహం త్వా సర్వపాపేభ్యః మోక్షయిష్యామి మా శుచః. అర్జున, అన్ని ధర్మాలను వదిలేసి ఎవరిని వారే శరణు వేడుకోవాలి. అప్పుడు నిన్ను నేను సర్వ పాపాల నుంచి ఉద్ధరిస్తాను. ఇక్కడ అంటే ఏంటంటే, మనం ముందుగా చెప్పుకున్నట్లు ఈ భగవద్గీతను అర్థం చేసుకోవడంలో అనుసరించ అనుసరించవలసిన విధానం ఏంటంటే, మనం ముందు చెప్పుకున్నాం కదా, మొదటి శ్లోకంలోనే చెప్పుకున్నాం. మామేక శరణం వ్రజలోని మాం అన్నది ఎవరికి వారే అని అన్వయించుకోవాలని చెప్పుకున్నాం కదా. రెండవ పాదం అహం అంటే ఏంటి? శ్రీకృష్ణుడికి, వేదవ్యాసుల వారికి, మరి మన స్వీయ పరమ ఆత్మకు అన్వయించుకోవాలని చెప్పుకున్నాం కదా. అలాగే ఇక్కడ శరీరము, మనస్సు, బుద్ధి, కుటుంబము ఇలా సామాజిక పరంగా మనం నిర్వహించవలసిన అనేక ధర్మాలు ఉంటాయి.
మనం ఈ సర్వధర్మాలను వదిలేసి కేవలం ఆత్మధర్మాన్ని మాత్రమే నిర్వహించమంటున్నారు. మాం ఏకం శరణం వ్రజ అంటే ఎవరి ఆత్మను వారే శరణు వేడుకోవాలి. అంటే ఏంటంటే ఇక్కడ మనం ధ్యానంలో కూర్చోవాలి, ఆకలి వేస్తోంది భోజనం చేయాలి, అది శరీర ధర్మం అంటారు. నిద్ర వస్తోంది నిద్రపోవాలి, అది శరీర ధర్మమే. కానీ ఇక్కడ నిద్రను కొంచెం నిరాకరించాలి, ఆకలిని కొంచెం తిరస్కరించాలి, శ్వాసని చేపట్టాలి, శ్వాస మీద ధ్యాస పెట్టాలి, ధ్యానం చేయాలి. ఇది ఏ ఆత్మధర్మము. సర్వ శారీరక ధర్మాలను పరిత్యజించి మన ఆత్మధర్మంలో మనం యథావిధిగా ఉండాలి. అప్పుడు అహం త్వాం సర్వ పాపేభ్యో మోక్ష ఇష్యామి, నేను నీ సర్వ పాపాలను సిద్ధి చేస్తాను, నేను నీకు సహాయం చేస్తాను. అంటే ఎవరైతే ధ్యానం శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానంలో కూర్చుంటారో వారిని నేను నేను సహాయం చేస్తాను అని శ్రీకృష్ణుల వారు అంటున్నారు. ఎవరిని వారు ఉద్ధరించుకోవటానికి ఎంత ప్రయత్నం చేస్తే అంత సహాయం మనకి పరమాత్మ నుంచి, అంటే ఉన్నతమైన ఆత్మల నుంచి కూడా సహాయం లభిస్తుంది. ధ్యానం రక్షితి రక్షితం, ఎవరైతే ధ్యానాన్ని రక్షిస్తారో వారి చేత రక్షించబడిన ఆ ధ్యానమే తిరిగి వారిని రక్షిస్తుంది. మన చేత రక్షించబడిన ధ్యాన ధర్మమే మనల్ని తిరిగి రక్షిస్తుంది. ప్రతిరోజు తప్పనిసరిగా శరీర ధర్మం, కుటుంబ ధర్మం అన్న వాటిని కొంచెం పక్కన పెట్టి ఆత్మధర్మం చూసుకుంటమే మామేక శరణం వ్రజ. మన చేతనే రక్షించబడిన ఆ ఆత్మధ్యానము మన పాపాలన్నిటినీ పోగొట్టి మోక్షాన్ని ప్రసాదిస్తుంది. ధ్యానం ఎంత తప్పనిసరిగా చేయాలో ఈ శ్లోకంలో మనకి చక్కగా వివరించారు శ్రీకృష్ణ పరమాత్మ. ఇప్పుడు తర్వాత శ్లోకానికి వెళ్దాం. పద్దెనిమిదవ శ్లోకం డబ్ పద్దెనిమిదవ అధ్యాయం డెబ్భై మూడవ శ్లోకం. నష్టో మోహః స్మృతిర్లబ్ధా తత్ప్రసాదాత్మయాచ్యుతా స్థితోస్మి గత సందేహః కరిష్యే వచనం తవ. ఈ శ్లోకం యొక్క పదచ్ఛేదం. నష్టః మోహః స్మృతిః లబ్ధా తత్ప్రసాదాత్ మయా అచ్యుత స్థితః అస్మి గత సందేహః కరిష్యే వచనం తవ. ఇప్పుడు అర్జునుడు చెప్తున్నాడు, ఆఖరి శ్లోకంలో అర్జునుడు చెప్తున్నాడు చూడండి. కృష్ణ, నీ అనుగ్రహం వలన, ఇప్పుడు జ్ఞానమంతా ఉపదేశించారు కదా మనకి, నీ అనుగ్రహం వలన నా మోహం నశించింది, జ్ఞానం కలిగింది, నా యొక్క సందేహాలన్నీ తీరిపోయినాయి, ఇప్పుడు నేను కుదుటపడ్డాను, నీ యొక్క ఆజ్ఞానుసారం నడుచుకుంటాను. ఈ భగవద్గీత బోధ అంతా విన్నాక అర్జునుడికి అజ్ఞానం నశించింది. ఆ పాత స్మృతులన్నీ గుర్తుకు వచ్చాయి. ధ్యాన సాధనలో మనసు శూన్యమైనప్పుడు జన్మ పరంపరంతా మనకి జ్ఞాపకం వస్తుంది మాస్టర్స్. అర్జునుడు ఒకానొక పురుషోత్తముడు. ప్రాపంచిక మోహం అతనిని ఎప్పుడూ అంటలేదు. ఆ యుద్ధ సమయంలో అతనికి ఆధ్యాత్మిక మోహం కేవలం ఒక క్షణకాలం మాత్రమే గ్రహణంలా పట్టింది అతనికి. అయితే గీతాబోధ వలన అది మరుక్షణం విడివడింది. ఓ కృష్ణ, నా యొక్క మోహం నశించింది కాబట్టి నువ్వు చెప్పినట్టే గాండీవం, అర్జునుడి యొక్క ధనస్సు పేరు గాండీవం కదా, గాండీవం చేపట్టి ధర్మ సంస్థాపన చేసి తీరతాను, నీ అజ్ఞానవర్తే నడుస్తాను అంటున్నాడు అర్జునుడు. అందుకే మనకి సందేహాలు ఉన్నంత వరకు కూడా మనం ఏం చేయాలో ఏం చేయకూడదో తెలియని దుస్థితిలో ఉంటాము. అయితే ఎప్పుడైతే మన డౌట్లన్నీ సందేహాలన్నీ తీరిపోయినాయో, ఏం చేయాలో ఏం చేయకూడదో మనకి క్షుణ్ణంగా తెలిసినప్పుడు వెంటనే రంగంలోకి దూకుతాము, కర్తవ్యంలో నిమగ్నమవుతాము. ఇప్పుడు ఆఖరి శ్లోకం, ఇదే భగవద్గీతకి ఆఖరి శ్లోకం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు రచించిన గీతా మకరందంలో లాస్ట్ అన్నమాట, పద్దెనిమిదవ అధ్యాయం డెబ్భై ఎనిమిదవ శ్లోకం. యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతిః ధ్రువా ధ్రువా నీతిర్మతిర్మమ. ఈ శ్లోకం యొక్క పదచ్ఛేదం. యత్ర యోగేశ్వరః కృష్ణః యత్ర పార్థః ధనుర్ధరః తత్ర శ్రీః విజయః భూతిః ధ్రువానీతిః మతిః మమ. ఎక్కడ యోగీశ్వరుడైన శ్రీకృష్ణుడు ధనుర్ధారి అయిన అర్జునుడు ఉంటారో అక్కడ సంపద, ఐశ్వర్యం, విజయం, దృఢమైన నీతి ఉంటాయని నా అభిప్రాయము గురువుగారు చెప్తున్నారు. శ్రీకృష్ణుడు ఒకానొక జగద్గురువు, ఒకానొక యోగీశ్వరుడు.
శ్రీకృష్ణుడు ఆధ్యాత్మిక అనుభవానికి పరాకాష్ట. శ్రీకృష్ణుడు ఒకానొక ఆధ్యాత్మిక శాస్త్రజ్ఞానానికి ప్రతీక. ధనస్సును ధరించిన అర్జునుడు ప్రాపంచిక పురోభివృద్ధి కోసం తన సర్వశక్తి సామర్థ్యాలను వినియోగించడానికి మరి బయట అంటే బాహ్య శత్రువులనే కాక అంతఃశత్రువులను కూడా నిర్జించడానికి అనుక్షణం సిద్ధంగా ఉండే ఒకానొక యోధుడికి, ఒకానొక ముముక్షుడికి ప్రతీక. అర్జునుడు ఇన్ని వాటికి ప్రతీక. ఆ ఇద్దరు అంటే సరి అయిన భౌతిక జీవన విధానంలో సరి అయిన ఆధ్యాత్మికతను మేళవించి మన జీవన విధానాన్ని తీర్చిదిద్దుకుంటే సంపద, విజయం, ఐశ్వర్యం, పటిష్టమైన నీతి నియమాలు ప్రతి ఒక్కరి జీవితంలో వెల్లివిరుస్తాయి. స్త్రీ అంటే ఐశ్వర్యం, ప్రాపంచిక సంపదలు. విజయం అంటే సరి అయిన వివరణ, మోక్షం, ఆత్మలబ్ధి, ధృవానీతి అంటే దృఢమైన ధర్మము, చక్కగా అనుష్ఠించబడిన ధర్మము. భూతి అంటే ఆనందం, ఇహలో ఇహపరలోకాలలో ఆనందము. వీటిని సాధించడానికి ధ్యానాన్ని మనం నిత్య జీవితంలో ఒక భాగంగా చేసుకుని ఆధ్యాత్మిక జీవనాన్ని సాగిద్దాము, ధ్యాన సాధన చేద్దాము, ధ్యాన యోగులమవుదాము. జై పితామహ పత్రిజీ గారికి జై, శ్రీకృష్ణ భగవానుడికి జై, అర్జునుడికి జై. Thank you masters. ఈ రోజుతో భగవద్గీత అన్ని భాగాలు పూర్తయినాయి. Thank you masters.